ఇచ్చేటువంటి విధంగా ఎటువంటి ప్రయత్నం చేయకపోగా ఈ రోజు మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు నష్టం జరగలేదు అన్నట్టుగా మీరు చేసేటువంటి ప్రకటనలు ఇవి మరింతగా కుండ మీద కారం తల్లినట్టుగా రైతుల్ని ప్రజల్ని బాధించేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రోజు మేము అడుగుతున్నాం మాకు సంబంధించినటువంటి మా జిల్లా పార్టీ అధ్యక్షులతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాల మీద మాట్లాడారు రైతులకు సంబంధించి ఏ సహాయం చేశారో మాట్లాడారు ఈ క్రాప్ గురించి మాట్లాడారు ఉచిత పంటల భీమా గురించి మాట్లాడారు ప్రభుత్వం ఇటువంటి గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్ని గురించి మాట్లాడారు ఈరోజు వైఫల్యాన్ని గురించి కూడా అందరం కలిసి మాట్లాడారు అయితే దానికి సంబంధించినటువంటి దాంట్లో సమాధానం చెప్పకుండా ఒక వీధి రౌడీలాగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చూసుకుందావా నీ ప్రతాపం ఏందో నా ప్రతాపం ఏందో అని చెప్పి మాట్లాడాడు దాని మీద ట్వీట్ చేశాడు ఏమని మేము బహిరంగ చర్చకు ఎక్కడైనా ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాము అని వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ట్వీట్ చేశాం రీట్వీట్ చేశాం ఏమని మేము నువ్వు కోరిన విధంగా నీ సవాల్ని అచ్చెన్నాయుడు సవాలుని స్వీకరించి బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం ఎక్కడ మాట్లాడదాం ఏ ఛానల్లో నీకు ఛానల్లో మాట్లాడదాం లేదా నీకు వచ్చినటువంటి ప్లేస్ లో మాట్లాడదాం నువ్వు ఎక్కడ వేదిక అక్కడ మాట్లాడదాం నువ్వు ఇచ్చినటువంటి తేదీలో మాట్లాడదాం నువ్వు ప్రకటించినటువంటి సమయానికి వస్తాం అందరం కలిసి కూర్చొని మాట్లాడదాం అని అంటే పాపం అచ్చెన్నాయుడికి పాత సామెత గుర్తుకొచ్చింది కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ఒరే మనం ట్వీట్ పెట్టేమే వాళ్ళు మరలా మనకి దానికి సరైనటువంటి సమాధానం చెప్పారే కాబట్టి ఏమి మాట్లాడాలా మనం ప్రజల ముందు మాట్లాడాలంటే మనకు వాయిస్ లేదు ప్రజలు మనల్ని మామూలుగా చేతులతో కాడుతో కొట్టే పర్వాలేదు మిగతా ఇతర వస్తువులతో కొట్టే పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఆయన అన్నాడు వెంటనే నువ్వే కూసావు నీ నోటుతో కూసావు అచ్చెనాయుడు నోటుతో మాట్లాడి ట్వీట్ పెట్టావు ఎక్కడైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని మేము సిద్ధం అని చెప్పి చెప్పి తోక ముడిచి పారిపోయి ఈరోజు దాని మీద అసెంబ్లీకరణ చర్చిద్దాం అసలు మీకు మాట్లాడడానికి సిగ్గు బుద్ధి ఉందా మీరు మాట్లాడినటువంటి మాట మీద మీరు నిలబడే చంద్రబాబు నాయుడికి ఏ రోజు మాట మీద నిలబడేటువంటి అలవాటు లేదు చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి మీ మంత్రులు కూడా అటువంటి వాళ్ళు మీకు చేతగానేటువంటి వాళ్ళు ధైర్యం లేనటువంటి వాళ్ళు దమ్ము లేనటువంటి వాళ్ళు లేనటువంటి వాళ్ళు మీరు ఎందుకు అసలు మామూలుగా చాలం తిరిగి పిలిచి ముడిచి పారిపోతారు ప్రజలు మరింత పాలసన కావడం లేదా ఇది మీకు అని అనిపించడం లేదా లేదు మేము చెప్పాం అన్ని విషయాల మీద వస్తాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా విద్య మీద మాట్లాడదామా వైద్యం మీద మాట్లాడదామా దేని మీద మాట్లాడదాం మరొకసారి అచ్చెన్నాయుడికి చాలా నిలు ఏ విషయం మీదైనా సరే వ్యవసాయ రంగం మీద మాట్లాడదామా ఇతర రంగాల మీద మాట్లాడదామా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా ప్రభుత్వంలో మా పరిపాలనలో చేసుకొచ్చినటువంటి సంస్కరణలు ప్రజలకు అండగా నిలిచినటువంటి విధానాల గురించి మాట్లాడడానికి నేను మరలా చెప్తున్నా నీకు నచ్చినటువంటి ఛానల్ దగ్గరికి వస్తాం తేదీ నువ్వే ప్రకటించు స్థలం నువ్వే ప్రకటించు సమయం నువ్వే ప్రకటించు మాకేం ఇబ్బంది లేదు ధైర్యంగా రాగలుగుతున్నావు కాబట్టి నువ్వు మాట మీద నిలబడేటువంటి వాడు అయితే మాట తప్పనటువంటి వాడు అయితే నువ్వు చెప్పినటువంటి విధంగా సిద్ధపడు దానికి ధీటుగా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఎంతసేపటికి అసెంబ్లీకి రండి అసెంబ్లీలో మాట్లాడండి అంటే మీరు అసెంబ్లీ ఏ విధంగా జరుగుతుందో మనం చూసాం కదా ఎవరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మీరు చూసాం కదా మీరు మాట్లాడేటువంటి మాట్లాడితే చంద్రబాబు నాయుడు మరలా పాపం వెళ్ళి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది ఇంటికి పోయి అటువంటి పరిస్థితులు ఉన్నాయి మీకే క్లారిటీ లేదు మీకే స్పష్టత లేదు ఎవరు ఎవరి మీద మాట్లాడుతున్నారో తెలియదు ఎవరు ఎవరిని మాట్లాడుతున్నారో తెలీదు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్లే ప్రభుత్వ భాగస్వామ్యంలో ఉండేటువంటి వాళ్లే కూటమి పార్టీలే మీ మంత్రులు మీరే విమర్శించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ వేదికగా కాబట్టి ఎక్కడ కూడా గందరగోళం తప్ప ఆత్మస్థుతి పరమింద తప్ప ఈరోజు మేము ఎందుకు చెప్పాం అయ్యా మాకు ప్రతిపక్ష హోదా కావాలన్నటువంటిది మీరు ఇస్తే వచ్చేటువంటిది కాదు మీ వల్ల దాని వల్ల ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అనేటువంటిది ప్రజలకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అనుభవించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వ్యక్తి ప్రతిపక్ష స్థానాన్ని కోరుకోవాలంటే కాకపోతే సమయం వస్తుంది కాబట్టి ప్రజల సమస్యల గురించి మాట్లాడేటువంటి అవకాశం వెసలబాటు ఉంటుంది కాబట్టి మీరు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప లేకపోతే సాధారణ శాసనసభ్యుడిగా మీరు ఆయన నిలబడంగానే మైకులు కట్ చేస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే దిక్కులేదు మీరు ఉన్నప్పుడు గతంలో అటువంటిది మీరు మైకులు కట్ చేస్తే ప్రజల సమస్యల గురించి మాట్లాడేటువంటి అవకాశం అసలు మాట లేనప్పుడు అటువంటి అసెంబ్లీకి రావాల్సిన అవసరం ఉంది అసలు అసెంబ్లీ చూసి ప్రజలే అంటున్నారు ఇది అసెంబ్లీ అని చెప్పి చెప్పి అసహించుకుని యావించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి మీరు ఎక్కడికైనా మేము వస్తామన్నాం మీరు రమ్మన్నారు పిలిచారు మరలా వచ్చి యూ టర్న్ తీసుకుని మేము ప్రజల్లో రాలేము ప్రజల ముందు మాట్లాడలేము మీరు అసెంబ్లీ కంటే అసెంబ్లీలో మా ఒత్తునొక్క మీరు వరకు మాట్లాడి మీ గడ వరకు వినిపించుకోవాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన కారణం ఏంది మీరు చేసింది ఏమి లేదు కాబట్టి చెప్పుకోలేదు కాబట్టి ఈ రోజు మీరు ఆ స్థాయికి దిగజారిపారు మేము అందుకే అచ్చెన్నాయుడు విసిరినటువంటి సవాల్ని మరింత లోతుగా చూసాం మనం చెప్పినటువంటి అన్ని విధాల మీద మనం మాట్లాడగలం అనేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత మేము మీకేం చెప్పాము ఎప్పుడైనా సరే ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి సమయము తేదీ ఛానల్ వేదిక అన్ని మీరే ఖరారు చేయండి అని చెప్పి చెప్పాం దాని మీద నేను ఆశిస్తున్నా అచ్చెన్నాయుడికి ధైర్యం ఉంటే మా సవాళ్ళను స్వీకరించి నువ్వు ఇచ్చినటువంటి సవాల్ నువ్వు ముందుకు వచ్చావు నువ్వు విసిరినటువంటి సవాల్ దానికి ప్రతి సవాలు విసిరాం దాన్ని స్వీకరించి నువ్వు వస్తే ప్రజల్లో ఏం జరిగింది ఎవరేం చేశారు అనేటువంటి దానికి అవరసం రైతులు ప్రజల సమక్షంలో చర్చిద్దాం వాళ్లే ఎవరి ముఖం మీద కొడతారు అనేటువంటిది కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఈరోజు మీకు మాట్లాడేటువంటి హక్కు ఎక్కడుంది రైతుల గురించి మాట్లాడేటువంటి హక్కు ఈ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి అచ్చెన్నాయుడికి ఎక్కడ ఉంది అని చెప్పి పడుతున్నాను దశాబ్దాల కాలంగా రైతులకు సంబంధించినటువంటి సమస్యలు పేరుకుపోతే పట్టించుకునేటువంటి నాదుడే కరువైతే దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి వ్యవసాయ రంగం మీద కానీ రైతుల సమస్యల మీద కానీ దృష్టి పెట్టినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి గర్వంగా చెప్పుకోగలిగేటువంటి పరిస్థితి అంటే మీరు ఈ రోజు అనేక రకాలైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చారు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు లాంటి వాడికి జన్మలో రైతు భరోసా కేంద్రం లాంటిది తీసుకొచ్చి రైతులకు అన్ని విధంగా చేయి నడిపించి విత్తనం నుంచి విక్రయం దాకా రైతులకు అన్ని విధాలా అండగా నడిచేటువంటి ఒక వ్యవస్థని తీసుకురావాలనేటువంటి ఆలోచన ఏ రోజైనా స్పృహకు తట్టిందా మదిలో బదిలీ మెలిసిందా మెదిలిందా అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి దానిని గురించి ఈరోజు మేము చెప్పాం ఆర్బికెల్ పెట్టాం ఈ క్రాప్ సిస్టమ్ చేశాం రైతులకు సంబంధించినటువంటి నష్టపోతే పంట కాలంలో ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటి ఆ సేవలను ముగిసే లోపలిచ్చాం ధైర్యంగా చెప్పగలుగుతున్నాం మీలాగా ఇన్పుట్ సబ్సిడీ అంటే ఈ రోజు గగనం అయిపోయింది ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఈ క్రాప్ బుక సరిగ్గా జరగడం లేదు రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు రోజు దాదాపుగా నిర్వీర్యం చేసేసారు కాబట్టి వీటి అన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా నిలవాల్సినటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందోనని ఒక పథకం ప్రకారం మీరు వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు మేము చెప్పాం గతంలో ఏమని చెప్పాం ఉచిత పంటల బీమా రైతు ఈ క్రాప్ చేసుకోగానే మీరు అధికారాన్ని అడగండి ప్రజలు రైతులకు తెలుసు కొంతమంది రైతులు పాప ఈ రోజు బయట మాట్లాడుతున్నారు మేము నష్టపోయాము మేము తెలియదు మేము కట్టుకోలేము జగన్మోహన్ రెడ్డి గారు లాగానే మాకు కూడా ఉచిత పంటల బీమా వస్తుందని చెప్పి అనుకున్నాం కాబట్టి ప్రభుత్వం ఉచిత పంటల బీమాసారని చెప్పి కనీసం అవగాహన కూడా కల్పించినటువంటి దాఖలాలు లేవు పాప రైతులు అటువంటి పరిస్థితుల్లో ఈరోజు తుఫాన్ వచ్చింది ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి బీమాకు సంబంధించినటువంటి లెక్కలు చూస్తే పంతొమ్మిది లక్షల మంది ఉన్నారు ఆ పంతొమ్మిది లక్షల మంది ఎవరు పాపం బ్యాంకులో లోన్లు తీసుకుంటే బ్యాంకు విధి విధానాల ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు దానికి సంబంధించినటువంటి లోన్కి ఇన్సూరెన్స్ చేయించుకుంటారు కాబట్టి ఆ పంతొమ్మిది లక్షల మంది ఉన్నారు మిగతా రైతుల సంగతి ఏంటి మీరు అసలు ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే అసలు మానవత్వాన్ని మరిచిపోయి మాట్లాడుతున్నారంటే ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఒక విపత్తు సమయంలో మీరు వ్యవహరించాల్సినటువంటి తీరుని గురించి ప్రజలు రైతులు మిమ్మల్ని చీకొట్టుకుంటుంటే ఏ మాత్రం సిగ్గు సెగ్గు లేకుండా మీరు సిగ్గు సరాన్ని మరిచి మీ ఇష్ట ప్రకారం విమర్శలు చేస్తారు రకరకాలంటే అసలు మీ పేర్లు ఎత్తడానికి అసహ్యం వేస్తుంది మీ గురించి మాట్లాడాలంటేనే చండాలంగా అనిపిస్తుంది ఒళ్ళు జల మీకు మీ గురించి అసహ్యం వేస్తుంది ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గొప్ప చెప్తున్నాడు బాగానే ఉంది రైతులకు ఇచ్చినటువంటి పరిహారం గురించి ఏమి ఇస్తామనేటువంటి దాని మీద ఎందుకు మాట్లాడలేదు ఇస్తాననేటువంటి దాని మీద ఎందుకు ప్రకటన చేయడం లేదు మీరు ఈరోజు మాట్లాడండి పత్తి పంట నష్టపోయింది రైతులు బాధపడుతున్నారు పత్తి పంటకు జరిగినటువంటి నష్టాల గురించి ఎందుకు మీరు మాట్లాడటం లేదు వేరుశనగ రైతులు నష్టపోయారు బాధపడుతున్నారు వేరుశనగ పంట నష్టాన్ని గురించి ఎందుకు చంద్రబాబు నాయుడు మాట్లాడటం లేదు ఏ పంటల గురించి నష్టపోయినటువంటి పంటల గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడకుండా అంతా బాగుంది మేము కష్టపడ్డాము మేము పనిచేసామని కాదు కదా ఏదో మాకు ముక్తాయి వెళ్ళడం కాదు కదా ఏ పంట ఏ రైతులు నష్టపోయారు ఏ వర్గానికి నష్టం వాటిల్లింది దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకున్నామో ఈ రోజు తుఫాను వెలిసి నాలుగు రోజులు అవుతున్నా కనీసం దాని గురించి పట్టించుకోకుండా దాని గురించి మాట్లాడుకోకుండా మేమేదో రైతులకు అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేస్తే దాన్ని మీరు విమర్శించేటువంటి విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు ఈరోజు నిన్న మాట్లాడాడు అసలు మీరు చేసేటువంటి ప్రభుత్వమేనా దీన్ని గవర్నెన్స్ అంటారా నిన్న మాట్లాడాడు ఇప్పుడు అచ్చినాయుడు మాట్లాడు అచ్చినాయుడు మాట్లాడినటువంటి వాటి కూడా కొన్నిటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాం ఏమన్నాడు ఒక ట్వీట్ పెట్టాడు నిన్న మీడియాతో కూడా మాట్లాడాడు మిర్చి పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయల కన్నా కొనుగోలు చేస్తామని ప్రకటించారు మీరు చెప్పిందే మీరు చెప్పినటువంటి దాని ప్రకారమే పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయలు కొనుగోలు చేస్తామని చెప్పి ఎందుకు మీరు కొనలేదయ్యా రైతుల దగ్గర అని అడిగితే మీరు చెప్పినటువంటి సమాధానం ఏంటి ఏందయ్యా పదకొండు వేల ఏడు వందల ఎనభై కొంటామంటారా బయట పద్నాలుగు వేలు పదిహేను వేలు అసలు నీకు నోరు ఎక్కువచ్చింది పద్నాలుగు వేలు పదిహేను వేల రూపాయలు అమ్మాయా మిర్చి అమ్మిందా పద్నాలుగు వేలు పదిహేను వేల రూపాయలు నువ్వు పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు కొంటావు ఎప్పుడు చెప్పావు పాప రైతులు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు మహా అంటే తొమ్మిది వేలకు మించి అమ్మకపోతే రైతులు వాళ్ళ గోడు వెళ్ళబోచుకుంటే పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు కొంటానని చెప్పి ఈరోజు టాప్ క్వాలిటీ ఉండేటువంటిది కూడా పద్నాలుగు వేలు పదిహేను వేలు కూడా అమ్ముడు మామూలు వెరైటీ ఎనిమిది వేలు కూడా రాకపోతే దాని గురించి మీరు మాట్లాడకుండా రైతులకు సంబంధించినటువంటి దానిలో ఈరోజు ఏదో మేము మాట్లాడుతున్నాము అని చెప్పి చెప్పి అనే దానికి మేము పదకొండు వేల ఏడు వందల ఎనభై కొన్నాం కానీ మార్కెట్లో పదిహేను వేల రూపాయలు వచ్చేసింది కాబట్టి దాని గురించి మేము పట్టించుకోలేదు అన్నట్టుగా మీరు మాట్లాడడం అనేటువంటిది ఈ మాట మీరు మా దగ్గర మాట్లాడం కాదు రైతుల దగ్గర మాట్లాడండి మేమేమో పదహారు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి కొంటానా మీరు పదిహేను వేలకు అమ్ముకున్నారు కాబట్టి మేము కొనలేదు అనేటువంటి మాట చెప్తే రైతులు మిమ్మల్ని దేనితో కొడతారని అర్థమవుతుంది మీరు మీరు ఇదే మాట పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక రూపాయలకు మేము కొనాలనుకున్నాము కానీ పదిహేను వేల రూపాయలు మిర్చి అమ్మింది కాబట్టి మేము కొనలేదు అనేటువంటి మాట ధైర్యం ఉంటే ఈ అచ్చెన్నాయుడు పోతాడా చంద్రబాబు నాయుడు పోతాడా ఇంకొకటి పోతాడా పోయి రైతుల దగ్గర చెప్తే రైతులు మిమ్మల్ని దేనితో కొడతారనేటువంటి దాని మీద మీకే అర్థమైపోతుంది అసలు మీరు చేసినటువంటి పొరపాటు ఏంది తప్పు ఏంది అనేటువంటిది కాబట్టి హాప్ క్వాలిటీ పన్నెండు వేలు పదమూడు వేలు అమ్మకపోతే నువ్వు సాధారణ వెరైటీ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల రూపాయలు ఏడు వేలు ఎనిమిది వేలు మహా అంటే తొమ్మిది వేల రూపాయలు అమ్మితే మీరు సిగ్గు ఎగ్గు లేకుండా రైతుల దగ్గర కొనకుండా పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు ప్రకటించాము అంతకన్నా ఎక్కువ పైన ఒక బాటతో గాలి మాటలు మాట్లాడి గాలి కబుర్లు చెప్పి ఈరోజు మీరు దానికి సంబంధించి తప్పించుకునేటువంటి పరిస్థితి చేస్తున్న తప్ప రైతును ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు ఈరోజు నేను అడుగుతున్నా ఎక్కడున్నావు నువ్వు గుంటూరు మిర్చి ఆడికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు వ్యవసాయ శాఖ మంత్రి ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి రైతుల సమస్యలను అడిగాడు తెలుసుకున్నాడు రైతులకు అండగా నిలిచాడు రైతుల పట్ల పోరాటం చేశాడు కానీ కనీసం అక్కడికి వెళితే మీ ముఖం చూపించలేక మిమ్మల్ని అక్కడ రైతు తరిమి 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 శ్రీకాకుళం జిల్లా దాకా పడతారని చెప్పి భయపడి కనీసం నువ్వు పక్కన ఉన్నటువంటి మిర్చి ఆడికి వెళ్లి ఆ రోజు మిర్చి రైతుల సమస్యలు తెలుసుకోవడానికి భయపడ్డావు వెళ్ళలేకపోయావు వెళ్ళడానికి నీకు మనసు రాలేదు ఆ సమస్యలు తెలుసుకుని నువ్వు మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి చెప్పి మిర్చి రైతుల సమస్యలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి వాటిని పరిష్కరించాలనేటువంటి విధానం కానీ ఆలోచన కానీ మీకు స్ఫురణ కూడా రాలేదు అటువంటిది ఈ రోజు మీరు మరలా మాట్లాడుతున్నారు ఈ క్రాప్ల గురించి మాట్లాడుతున్నారు ఆర్బీకేల గురించి మాట్లాడుతున్నారు సచివాలయాల గురించి మాట్లాడుతున్నారు ఇవన్నీ రాజకీయ షోలు అని చెప్పి చెప్పి మాట్లాడారు ఈ క్రాప్ కానీ ఆర్బీకేలు కానీ సచివాలయాలు కానీ మీరు ఈ రోజు నేను అడుగుతున్నా ఆర్బీకే లేకపోతే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేకపోతే ఈ రోజు కనీసం మీకు గ్రామాలలో ఎవరన్నా పాపం వ్యవసాయాల గురించి కానీ రైతుల గురించి కానీ సూచన కానీ సలహా కానీ లేదా ఏదైనా సమస్య గురించి పరిష్కారం కానీ ఏదైనా వివరణ కానీ ఏదైనా ఇచ్చేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళ సచివాలయాలు అనేటువంటి లేకపోతే సచివాలయ ఉద్యోగులు లేకపోతే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన జరిగినటువంటి తుఫాను నేపథ్యంలో మొత్తం కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉండేది వ్యవస్థ అంతా ఈరోజు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు కాబట్టి సచివాలయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కలిసి పనిచేస్తారు కాబట్టి కనీసం ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల విషయంలో నష్టం జరిగింది నష్టం జరిగిన పంట నష్టాలు ఎవరు ఆపలేకపోయాయి కానీ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళందరూ వాళ్ళందరినీ గుర్తుంది ఇవి ఏ మాట్లాడావు ఇవన్నీ చోలు అని చెప్పి మాట్లాడారు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడు సచివాలయాలు అన్నింటినీ కూడా స్వర్ణాంద కేంద్రాలుగా మారుస్తానని చెప్పి మాట్లాడాడు అంటే ఎక్కడికి పోతే అంటే ఈ రోజు ఈ మాట ఈ అవసరం సచివాలయ ఉద్యోగులు సచివాలయాలు అవసరం అనుకుంటే దాని గురించి ఒక మాట మాట్లాడతారు పని తీరిపోతే మరొక రోజు అవన్నీ షోలు తప్ప ఏం ఉపయోగం లేవు అని చెప్పి చెప్పి మీరే మాట్లాడతారు కాబట్టి ఈ రోజు మీరు అడిగారు రైతులకు సంబంధించి ఏం పరిహారం ఇచ్చామంటున్నారు ఛాలెంజ్ తీసుకున్నాం ప్రభుత్వం ఉంది రికార్డు మీ దగ్గర ఉంది ఉచిత పంటల బీమా అమలు చేసామో లేదో ఉచిత పంటల బీమాకి సంబంధించి అచ్చినాయుడు ఉచిత పంటల బీమాకు సంబంధించి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు ఇచ్చాం చూసుకో నీ దగ్గరే ఉంది ప్రభుత్వం రికార్డ్ నీ దగ్గర ఉంది లెక్క పక్క సరి చేసుకో పాప నువ్వు ఎంతసేపటికి ఏదో చెప్పినట్టుగా రైతులను అడ్డం పని ఆగ్రోస్వాళ్ళు ఉద్యోగులు దళారులుగా మార్చి వాళ్ళతో దోచుకోవాలనేటువంటి ఆలోచన కాదు దళారులుగా మీడియేటర్లుగా పాపం ఉద్యోగస్తులను మార్చి రైతులను అడ్డం పెట్టుకుని నాశరకమైనటువంటి సామాన్లు అమ్మి ఏ విధంగా డబ్బులు దోచుకోవడం ఆలోచన చేయడం కాదు నీలాంటి వ్యక్తిని ఉచ్చరించడానికి కూడా పేరు ఉచ్చరించడానికి కూడా రైతులు మండిపడేటువంటి పరిస్థితి గుర్తు గుర్తుపెట్టుకోవాలి దాని గురించి మాట్లాడు ఈరోజు మేమున్నప్పుడు కర్మంగా చెప్పాం ఉచిత పంటల బీమా ఇచ్చాం ఈ క్రా బుకింగ్ చేశాం మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశాం ఈ జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ మేము ఛాలెంజ్ విసిరుతున్నాం మేము రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఏ విధంగా ఉండింది సీఎం యాప్ పెట్టి ప్రతి రోజు కంటిన్యూస్ మానిటరింగ్ చేశాం అగ్రికల్చర్ ప్రొక్యూర్మెంట్ గురించి ప్రైస్ గురించి ఏ రోజు తగ్గితే ఆ రోజు వెంటనే ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేసేటువంటి విధంగా మీలాగా ఈ రోజు మీరు ఉత్తర్వులు ఇస్తే తప్ప లేకుండా ఆటోమేటిక్ గా తగ్గింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు సమీక్షతో ఒకటి విషయం చెప్పారు ఎవరు ఉత్తర్వులు అవసరం లేదు మీరే తగ్గింది ఈ రోజు దీనికి సంబంధించినటువంటి గిట్టుబాటు తరి తగ్గింది కనీస మతర తగ్గింది వెంటనే కొనుగోలు ప్రారంభించండి అని చెప్పారు ఇచ్చాం మీ దగ్గర ఆ పరిస్థితి ఉందా మీరు ఆ పరిస్థితి చేసేటువంటి పరిస్థితులు ఉండరా ఈ రోజు మీరు ధరల స్థిరీకరణ నిధికి సంబంధించి మాట్లాడితే మేము మూడు వందల కోట్లు ఇచ్చాము సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారే మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చేస్తే మూడు వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధిస్తే మేము ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు రైతులకు సంబంధించినటువంటి ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ ఇస్తే ఒక మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని మూడు వందల సార్లు మాట్లాడుకుంటున్నారంటే అంతకన్నా సిగ్గు చేటు అనేటువంటి విషయం మనకు మీకు ఈరోజు నా ప్రతాపం నీ ప్రతాపం అని చెప్పి చెప్పి పెరిగావు ఎత్తు కానీ నీ బుర్రలో ఉండేటువంటిది కనీసం చారుడు గింటెడు గుంజైనా ఉందా మనిషి పెరగడం కాదు బుద్ధి పెరగాల నువ్వేదో హీరో లాగా ఫీల్ అవుతున్నావు నేను కెమెడియన్ గా చూస్తున్నా రైతులు అనేటువంటి విషయాన్ని మర్చిపోకడు అచ్చెన్నాయుడు అనేటువంటి వ్యక్తిని మనిషి పెరిగాడు కానీ లేదు ఈయన ఏమైనా లాగా అనుకుంటున్నాడో ఈయన కమేడియన్ గా కూడా అన్నట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితులు లేకపోతే గుర్తుపెట్టుకో ఈ రోజు ఒం కోటి చెప్పాడు ఎందుకు కమేడియన్ అంటున్నావు అంటే నువ్వు మాట్లాడేటువంటి క్యామిడీగా ఉన్నాయి తప్ప సీరియస్ గా రైతులు కానీ ప్రజలు కానీ తీసుకునేటువంటి పరిస్థితులు ఈ రోజు లో బలిపకాకు సంబంధించి రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలతో కొనుగోలు చేసామని ఎంత రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు నేను చాలంజ్ విసురుతున్నా డిస్ప్లే నువ్వు రెండు వందల డెబ్బై ఒక్క కోట్లకు బరిపోకు ఏ రైతు దగ్గర ఏ సచివాలయ పరిధిలోనో ఏ ఆర్బీకే పరిధిలోనో ఎవరి దగ్గర ఎంతెంత కొన్నావు ఎంత చెల్లింపులు చేసావు అనేటువంటి దాని మీద నువ్వు చెప్పినటువంటి మాట ప్రకారమే ఆ రెండు వందల డెబ్బై ఒక్క కోట్లకు సంబంధించి జాబితా ప్రకటించేటువంటి దమ్ము ధైర్యం మీకు ఉందా జాబితా నువ్వు ప్రకటించగలవా దాని గురించి మాట డిస్ప్లే చేయి మరొక పదం ఏం చెప్పావు ఇంకొక మాట ఏం చెప్పావు పోక్క రైతులకు సంబంధించి యాభై రూపాయలు కిలోకి ఇస్తామని చెప్పి రైతులకు ఇవ్వకుండా ఎవరికి ఇచ్చావు బ్యాంక్టరీ వాళ్ళకి ఇచ్చావు దానివల్ల పాపం రైతులకు ఎట్రా వాళ్ళు డబ్బులు ఏ విధంగా నువ్వు రైతులను ఆదుకున్నట్టు రైతులు నష్టపోయినట్టు కదా ఎక్కడైనా సరే నాకు తెలిసి మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయం కూడా రైతులకు ఎక్కడ చేరినటువంటి పరిస్థితి లేదు ఈరోజు మేము చెప్పావు మామిడిని గురించి మాట్లాడవు దాని గురించి కూడా మేము ఎంత ఇచ్చాము అని చెప్పి చెప్పి కిలో పన్నెండు రూపాయలు ప్రకటించావు నాలుగు రూపాయలు ప్రభుత్వం నుంచి సబ్సిడీ అన్నావు ఆ నాలుగు రూపాయల ప్రభుత్వం నుంచి సబ్సిడీ అనేటువంటిది నేను మరలా నేను అడుగుతున్నాను నువ్వు ఏ విధంగా అయితే బదిలిపో ఏ విధంగా మిగతా వాటికి చెప్పావు దీనికి కూడా ఇదిగో ఇంతమంది రైతులకు ఇంత ఇచ్చామో చెప్పగలిగేటువంటి ధైర్యం నీకుందా డిస్ప్లే ప్రకటించు దాన్ని చూపించు ఇదిగో ఇంత వచ్చింది ఇంత ఇచ్చాం ఈ రైతులకు సంబంధించినటువంటి దాన్ని మాట్లాడు ఎక్కడి నుండి రిలీజ్ చెయ్యి ఎనిమిది రూపాయలు కంపెనీలు ఇస్తాయని చెప్పువు ఒక్క కంపెనీ అయినా ఎనిమిది రూపాయలు ఇచ్చినటువంటి పాపన పోయిందా పన్నెండు రూపాయలు ఇచ్చేసాం అయిపోయిందని చెప్పడానికి నీకు నోర్ ఎట్లు వస్తుంది ఏ విధంగా మాట్లాడతావు ఏ విధంగా ఎటువంటి ప్రకటన చేయగలవు కాబట్టి ఈ నువ్వు ఇంకో మాట మాట్లాడావు ఉల్లికి సంబంధించి మాట్లాడు ఉల్లి అయితే పాపం దారుల పొలాల్లోనే వదిలేశారు ఉల్లి పంటను దాని గురించి పట్టించుకున్నటువంటి దాఖలా లేవు దాదాపు నాలుగు లక్షల టన్నులు అనేకూలమైనటువంటి ప్రతికూల పరిస్థితుల్లో నాలుగు లక్షల టన్నులు పండితే మీరు ఎన్ని కొనుగోలు చేశారు ఆరు వేల కుంట కొనుగోలు చేశారు మీరు కొనుగోలు చేసినప్పుడు ఆరు వేల వాటికి సంబంధించి మీరు డబ్బు చెల్లించలేదని అదిగో మీకు ఉన్నటువంటి మీ కరపత్రం నిద్రకి సంబంధించినటువంటి దాంట్లో పాపం మొత్తం అంతా లెక్కేసి ఆయనకు ఒక కాగితం ఇచ్చారు బాండు మీరు ఇచ్చినటువంటి బాండే ఇదిగో దీని మీద చంద్రబాబు నాయుడు సంతకం పవన్ కళ్యాణ్ సమత మీ బాండ్ మీరు ఇచ్చినటువంటి బాండే ఈ బాండ్ మీద మీరు ఏం రాశారు మేము ప్రతిజ్ఞ చేశారు మీరు ఇద్దరు అని చెప్పి ఈ ఏ కుటుంబంలో ఇస్తాను దాని కింద ఏం రాశారు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభం అచ్చినాయుడు చంద్రబాబు నాయుడు దీని గురించి ఇది మేము ఇవ్వలేదని చెప్పండి ఇది మేము ఏం లేదు ఎవరు ఇచ్చుకున్నారని చెప్తారా లేదు ఇది ఇచ్చాము మాట తప్పామని చెప్తారా జూన్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఒక్క సంవత్సరం మీరు కనీసం ఒక్క రూపాయలు రైతులకు సంబంధించినటువంటి పెట్టుబడి సహాయం ఇచ్చారా అది మేము ఇవ్వలేదని చెప్తారా మేము ఇచ్చి మోసం చేసామని చెప్తారా దానికి సమాధానం చెప్పండి ఇటువంటి కోపలాలు కన్నాయి మాదిరికి ఒకటి చూపించాం జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము ఇస్తామని చెప్పి మీరిద్దరు సంతకాలు పెట్టి ప్రత్యర్థి చేసి అతనికి పాప రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పి రైతు భరోసా మీరు చెప్పినటువంటి వాళ్ళకి ఇరవై వేల రూపాయలు ఇచ్చారా మొత్తం రాసేసారు లక్ష నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి వస్తుంది ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో నువ్వు బంధి అది లబ్ధి ఐదు లక్షల ఇరవై వేలు అని చెప్పి రాశారు రాసి మీరు ఇచ్చినటువంటి బాండ్లు ఇంటింటికి మీరు వేరుతో సహా రాసి వాళ్ళు ఏ పథకాలకైతే అర్హత కలిగి ఉంటారో ఆ పథకాలన్నింటినీ ఎంపిక చేసి రాసి ఇచ్చారు బాగుంది సంతోషం కానీ దాని ప్రకారం ఈరోజు మీరు మాట్లాడేటువంటి మాటలు జూన్ లో ఇచ్చారా దానికి సమాధానం చెప్పండి కాబట్టి మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయం కూడా రైతులను వ్యతిరేకంగా ఉంది రైతులను నష్టపరిచేటువంటి ఉంది వ్యవసాయాన్ని మరింత అణచివేసేటువంటి విధంగా ఉంది తప్ప మరొకటి కాదు కాబట్టి మా గురించి విమర్శించడం మా నాయకుడి గురించి విమర్శించడం మాని మీకు మరలా చివరగా ఛాలెంజ్ విసురుతున్నాం మీరు అడిగినటువంటి ఏ మీదకైనా సరే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీకు ఏ ఆ ఛానల్ అనుకూలమైతే ఆ ఛానల్ ఏ తేదీ ఏ సమయం ఎక్కడ వేదిక అన్ని కలిసి మీరేస్తే మేము ప్రజల ముందు ప్రజల సమక్షంలో రైతుల సమక్షంలో చేసినటువంటిది ఏంది మీరు చేసినటువంటి వాటి మీద మేము చర్చించడానికి సిద్ధం మా సవాళ్ళను స్వీకరించాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి అచ్చెన్నాయుడికి సవాల్ విసిద్ధం అయిపోయింది